ఈ ఏ పనైనా అన్నప్పుడు పని రెండు రకాలు ఉంటుంది. అంటే క్రియలు రెండు రకాలు, కర్మలు. ఒకటి సత్కర్మ, ఒకటి అసత్కర్మ లేదా దుష్కర్మ. అంటే పాపకర్మ చేయాలంటే కూడా విఘ్నాలు ఉంటాయా అనంటే వరాహ పురాణంలో ఒక మాట చెప్పారు. సన్మార్గవర్తిషు తథా సిద్ధ్యంతే విఘ్నతః క్రియాః. సన్మార్గంలో ప్రవర్తించే వాళ్ళకే విఘ్నాలు నాయన, అసన్మార్గంలో వ్యవహరించే వాళ్ళకి విఘ్నాలు ఏమి ఉండవు. వాడు యథేష్టంగా, అంటే కలికాలం కదా, కలి ఏం చేస్తాడంటే అధర్మాన్ని ప్రవర్తింపజేస్తాడు. అధర్మానికి అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని అనుకూలంగా ఆయనే మన పనంతా చేసి పెట్టేస్తాడు. మనకు అధర్మాచరణలో మనకి విఘ్నాలు రాకుండా ఉండే బాధ్యత ఎవరు తీసుకుంటారంటే ఆ కలిపురుషుడే తీసుకుంటాడు. కాలధర్మాన్ని అనుసరించి తీసేసుకుంటాడు. కాబట్టి సత్కర్మలు చేసే వాళ్ళకి మాత్రమే విఘ్నాలు వస్తాయి. కాబట్టి ఈ సత్కర్మలు చేసే విఘ్న వచ్చే వాటికి వారించడం కోసము గణేశుని ఆరాధించాలి అని చెప్పి వరాహ పురాణంలో చక్కగా అక్కడ కర్మ ద్వైవిధ్యం అంటే రెండు రకాలుగా కర్మ ఉంటుంది అనే విషయాన్ని మనకి సూచింపజేస్తూ చక్కగా ఇట్లా చెప్పారనమాట. అట్లాగే యాజ్ఞవల్క అగ్ని పురాణంలో కూడా ఒక విషయం చెప్పబడింది. వినాయక కర్మ విఘ్న సిద్ధ్యర్థం వినియోజిత గణానాం ఆధిపత్యే చ రుద్రేణ బ్రహ్మణా తథా అని ఈ విఘ్నాధిపత్యంలో ఆయనని నియోగించారు అనే విషయం మనకు అగ్ని పురాణంలో కూడా చెప్పబడింది. అట్లాగే నిర్విఘ్నేన కృతం సాంగం కర్మ వై సఫలం భవేత్ తస్మాత్ సకల కర్మాదౌ విఘ్నేశం పూజయేత్ బుధః అని శివపురాణంలో కూడా చెప్పబడింది. మనకి ఈ గణేష యొక్క ప్రాశస్త్యం అనేది గణేష పురాణంలోనే కాకుండా మిగతా పురాణాల్లో కూడా ఉంటాయి అని చెప్పడం కోసం ఇక్కడ మనం ఉదాహరణగా ఇవి తీసుకున్నాం అనమాట. నిర్విఘ్నేన కృతం సాంగం కర్మ వై సఫలం భవేత్. సాంగం అంటే ఆ కర్మ చేయవలసి ఉండగా ఆ కర్మ తాలూకు అంటే ఒక పని మొదలుపెట్టినప్పుడు దానికి చాలా అంగాలు ఉంటాయి. మనకి ఒక భవనం నిర్మించడం అని తీసుకున్నప్పుడు భవనం అనగానే ప్రముఖంగా కనిపించేది ఏమిటి అంటే తలము, అంటే ఫ్లోరింగ్, ఆచ్ఛాదన, ఈ రెండింటితో భవనం అయిపోయింది అని అనుకోవడానికి వీల్లేదు. దీనికి చాలా అంగాలు ఉంటాయి, కిటికీలు ఉంటాయి, లైటింగు, రకరకాలవన్నీ ఎట్లయితే ఉంటాయో ఇవన్నీ కనుక తీసుకున్నప్పుడే సాంగం పూర్తిగా అంగములతో అన్నిటితోనూ కూడి దానికి ఉన్న పరికరాలన్నిటితో కూడా కూడి ఒక పరినిష్ఠితమైనటువంటి రూపం సిద్ధిస్తుంది. అలాగే కర్మ అనేది సాంగంగా సఫలమవ్వాలి అంటే గనక అది ఎప్పుడవుతుందంటే విఘ్నాలు లేకుండా పూర్తి చేసుకున్నప్పుడు మాత్రమే ఆ కర్మ అనేది సఫలమవుతుంది అని చెప్తున్నారు. తస్మాత్ సకల కర్మాదో విఘ్నేశం పూజయేత్ బుధ. బుధ అన్నారు. బుధ అంటే పండితుడు. పండితుడు అంటే ఇక్కడ ఒక ఫలానా శాస్త్రం చదువుకున్నాడో వేదం చదువుకున్నాడో మాత్రమే అర్థం కాదు. ఇక్కడ విషయాన్ని తెలుసుకున్నవాడు అంటే గణేశుని యొక్క ప్రాశస్త్యాన్ని, ప్రాథమ్యాన్ని, సర్వాద్య పూజ్యత్వాన్ని ఇవన్నీ ఎవరైతే తెలుసుకుని ఉంటాడో అతను ఆ విషయాన్ని తెలుసుకొని మొట్టమొదట వినాయకుడిని పూజించినట్లయితే కనుక నిర్విఘ్నంగా కార్యసమాప్తి జరిగినట్లయితే అతను చేస్తున్నటువంటి కర్మ సాంగం మొత్తం అన్ని పరికరాలతో కూడినదై ఉంటుంది. అప్పుడు సాంగంగా ఉన్నట్లయితే అది సఫలమవుతుంది అని చెప్పి ఇలా స్పష్టంగా దాంట్లో తెలియజేస్తున్నారనమాట.
నిర్విఘ్నేన కృతం సాంగం కర్మ వై సఫలం భవేత్ తస్మాత్ సకల కర్మాదౌ విఘ్నేశం పూజయేత్ బుధః అని. తర్వాత స్కంద పురాణంలో చెప్పారు, పూర్వం పూజా గణేశస్య సర్వవిఘ్న ప్రశాంతయే. పూర్వం అనగానే కర్మారంభాత్ పూర్వం, ఏదైనా ఒక కర్మ మనం చేయాలని అనుకుంటే ఆ కర్మ మొదలు పెట్టడానికంటే పూర్వం ముందుగానే ఏం చేయాలి అంటే గణేశస్య సర్వవిఘ్న ప్రశాంతయే, పూర్వం పూజా గణేశస్య సర్వవిఘ్న ప్రశాంతయే, అలా చెయ్యాలి అని చెప్పి స్కంద పురాణంలో కూడా చెప్పారు. అట్లాగే పూజయేద్యస్తు విఘ్నేశం ఏకదంతం ఉమాసుతం నశ్యంతి తస్య విఘ్నాని నచారిష్టం కదాచన, భవిష్య పురాణంలో ఇట్లా చెప్పారు. ఒక్కొక్క పురాణంలో కూడా చూడండి, ఇక్కడ ఎట్లయితే కనుక విఘ్నేశ్వరుని యొక్క ప్రాశస్త్యాన్ని అలాగే సర్వాద్య పూజ్యత్వాన్ని ఉందో అది ఇక్కడ కూడా చెప్తున్నారు. ఎక్కడంటే పూజయేత్ యస్తు విఘ్నేశం ఏకదంతం ఉమాసుతం నశ్యంతి తస్య విఘ్నాని నచారిష్టం కదాచన, అతనికి విఘ్నాలు తొలగిపోవడంతో పాటుగా అరిష్టం అనేది కూడా సంభవించదు ఎవరైతే గణేశుని యొక్క పూజ మొట్టమొదట చేస్తారు. విఘ్ననాశాయ దంతినం, మళ్ళీ భవిష్య పురాణంలోనే చెప్పారు. విఘ్ననాశము కొరకు ఎవరిని పూజించాలి అంటే దంతినం, దంతములు కలిగినటువంటి వాడు, అంటే దంతి అంటే వినాయకుడు, ఆయనని పూజించాలి. అస్మిన్ అపూజితే దేవాః పరపూజా కృతాయది తదా తత్ఫల హాని స్యాత్ నాత్ర కార్యా విచారణ. శివపురాణంలో మళ్ళీ ఈ గణేష పూజ చేయకపోతే ఏమవుతుంది అనే విషయాన్ని కూడా చక్కగా మళ్ళీ అంటే వ్యతిరేక ఉదాహరణ అంటారు. ఒకటేమో ఇలా చెయ్యండి మీకు సిద్ధిస్తాయి అని చెప్పటం అనేదేమో అన్వయ ఉదాహరణ, అంటే మామూలుగా అన్వయముఖంగా చెప్పటం. వ్యతిరేక ముఖంగా చెప్పటం అంటే మీరు చేయకపోతే ఇది సిద్ధించదు అని చెప్పేది వ్యతిరేక ముఖం అంటాం అనమాట. అలా కూడా ఇక్కడ చెప్తున్నారు. అస్మిన్ అపూజితే, అస్మిన్ ఈ గణపతి అపూజితే పూజింపబడకుండా ఉన్నట్లయితే కనుక పరపూజ కృతాయది, ఇలా కాకుండా గణపతిని వదిలేసి ఇంకా ఏదైనా మొట్టమొదట కనుక పూజ చేసినట్లయితే తదా తత్ఫలహాని స్యాత్, ఆ ఫలం అనేది అతనికి లభించదు. ఫలహాని, ఫలం అనేది ఇంత ప్రయత్నం చేసి కూడా ఆ ఫలం అనేది అతనికి లభించకుండా పోతుంది. కాబట్టి తత్ఫలహాని స్యాత్ నాత్ర కార్య విచారణ, మళ్ళీ దీని మీద వాదోపవాదాలకు అవసరం లేదు, ఇది స్థిరమైన విషయం. కాబట్టి గణేశుడనేవాడు సర్వాద్య పూజ్యుడు అనే విషయాన్ని ఇక్కడ చెప్తున్నారనమాట. ఈ రకంగా చెప్తున్నారు. ఇక సాధారణంగా ఇంకొక సందర్భంలో ఒక చిన్న విషయం కూడా మనం ఇక్కడ స్మరించుకోవాల్సి ఉంటుంది. మనకి గణేశుడు, అలాగే స్కందుడు, siva, పార్వతి, విష్ణువు, ఇట్లా రకరకాలైనటువంటి దేవతలు ఉన్నారు. కొంతమంది పరధర్మీయులు మీకు ఇంతమంది దేవుళ్ళు ఉన్నారు అని ఇట్లా రకరకాలుగా కొంతమంది హేళన చేయటం అనేది కూడా ఈ మధ్య అప్పుడప్పుడు మనం వింటూ ఉన్నాము.
అయితే వాళ్ళకి తెలియని విషయం అంటే మనం ఒక రకంగా అటువంటి విషయాలు అయ్యో పాపం వాళ్ళు తెలుసుకోలేకపోయారే అని చెప్పి మనం అనుకోవాల్సిందే తప్ప వాళ్ళ మీద ద్వేషంగానే ఏం పెంచుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకని అంటే మనం వ్యవహార దశలో ఉన్నాం. వ్యవహార దశ అనేసరికి ఏంటంటే పారమార్థిక దశ, వ్యవహార దశ అని రెండు రకాలుగా ఉంటాయి. వ్యవహార దశ అంటే ఇప్పుడు మనం ఉన్నటువంటి సాంసారికమైనటువంటి దశ. దీంట్లో మనందరికీ పరస్పర భేదం ఉంది. నీవు వేరు నేను వేరు అనేటువంటి ద్వైత భావనతోనే మనం జీవిస్తున్నాము. ద్వైత భావనతోనే జీవిస్తున్న సందర్భంలో మనకి నేను నాకు అనే భావన ముందు కలుగుతుంది. దాంతోపాటుగా నాకు ఇది కావాలి అది కావాలి అంటూ మన యొక్క సందర్భాన్ని బట్టి, కాలాన్ని బట్టి, సందర్భాన్ని బట్టి, అపేక్షని బట్టి మనకి రకరకాలైనటువంటి కోరికలు వస్తుంటాయి. అలాగే మనకు కావలసినవి సిద్ధింపజేసుకోవటం కోసం రకరకాలైనటువంటి ఉపకరణాలు, వస్తువులు, విషయాలని మనం ఆశ్రయిస్తూ ఉంటాము. ఇక్కడ ఎప్పుడైతే కనుక ఉపకరణాల్లో భేదం ఉందో, మనం ఆశ్రయించే వస్తువుల్లో భేదం ఉందో, ఫలితంలో కూడా భేదం ఉంటుంది. ఇదే మనం చెప్పేటటువంటి అంటే మనం ఏకేశ్వరుణ్ణి ఒప్పుకున్నా ఈ విభిన్నమైనటువంటి రూపాలలో ఎందుకని అంటే నిమిత్త భేదం, మనకు అపేక్ష, మనకు కావలసిన ఇప్పుడు నిర్విఘ్నం కావాలి అని అనుకుంటున్నాము. విఘ్నశాంతి కావాలి అన్నప్పుడు ఆ పరమాత్మని ఏ రూపంలో పూజించాలి? విఘ్నేశ్వరుడు అనే రూపంలో పూజించాలి. ఇంకొకటి ఏదో స్థిరత్వం ఏదో కావాలి, లేదా ఇంకొకటి ఏదో కోరికతో పూజించాలి. జ్ఞానం కావాలి, ఎవరిని పూజించాలి? ఆ పరమాత్ముని ఈశ్వరుడనే పేరుతో పూజిస్తే జ్ఞానాన్ని ఇస్తాడు. కాబట్టి ఒక్కొక్క సందర్భాన్ని బట్టి ఒక్కొక్కటి, అక్కడ పరమాత్మ ఒకటే అయినా దాన్ని ఉపాధి భేదం అంటారు. మనకున్నటువంటి అపేక్షా భేదం చేత ఆ పరమాత్మ కూడా భిన్న భిన్నమైనటువంటి ఆకారాన్ని విశిష్టంగా మనకు అనుగ్రహిస్తూ ఉంటాడు. కాబట్టి మనకి త్రయస్త్రింశత్ కోటి దేవతలు అని చెప్పినా మనకి ఎటువంటి న్యూనత్వం కాదు. అన్ని రకాలైనటువంటి సౌకర్యాలు ఉన్నటువంటిది, ఎన్నో రకాలైన ఉపాయాలు ఉన్నటువంటిది మన ధర్మం అని చెప్పి మనం ఇంకా గర్వించాల్సిన విషయం తప్ప ఇక్కడ అయ్యో వాళ్ళ ఒకటే దేవుడు, మనకేదో చాలామంది దేవుళ్ళని హేళన చేస్తున్నారని మనం ఆలోచించాల్సిన అవసరం ఏమాత్రం లేదు. అది మనం పైన చెప్పుకోబోతున్నాం.